ఏపీ పాఠశాలల్లో సన్నబియ్యంతో మధ్యాహ్న భోజన పథకం అన్న అంశం అధికార ప్రతిపక్ష ప్రజా ప్రతినిధుల మధ్య వాగ్వివాదానికి దారితీసింది. చివరికి ఎంపీడీఓ జోక్యంతో సద్దుమణిగింది. వివరాల్లోకి వెళ్తే అల్లూరు జిల్లా యటపాక MPP సర్వసభ్య సమావేశం మంగళవారం జరిగింది. సమావేశంలో విద్యాశాఖ ప్రగతికి సంబంధించి ఎంఈఓ వివరిస్తూ ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచే పాఠశాలలో సన్నబియ్యంతో మధ్యాహ్న భోజన పథకం అమలు కాబోతుందని ప్రకటించారు. దీనికి ఇది తమ ప్రభుత్వ గొప్పతనంగా టీడీపీ వైస్ MPP చప్పట్లు కొట్టారు. దీనితో సమావేశంలోని ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు ప్రకటనకు చప్పట్లు కాదు, అమలు కానివ్వండి చూద్దాం అన్న అర్థం వచ్చేలా వ్యాఖ్యానించారు. దీనితో ఇరు పార్టీల ప్రజాప్రతినిధుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. చివరకు ఎంపీడీఓ విజ్ఞప్తితో సద్దుమణిగింది.
స్టార్ట్ అయినప్పుడు పెడతారని చెప్తున్నాం, నువ్వెందుకు గొడవ పెట్టుకుంటున్నావు?
అవును, అవును, ఆగలేకపోతున్నావు కదా.
స్టార్ట్ అయిన తర్వాత చూద్దాం.
అవును, మేము ప్రభుత్వం ప్రకటించిందని ఆనందం సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
ఆనందమైంది, సంవత్సరం కాలం అయింది కదా.
ప్రభుత్వం ప్రకటించిందని సంతోషం వ్యక్తం చేసినాము.
వన్ ఇయర్ అయిపోయిందిగా,
నీకేంటి, ఎందుకు అర్థం అర్థం లేకుండా
మాట్లాడకు, కూర్చో.
ఎందుకు ఆడట్లేదు?
అర్థం లేకుండా మాట్లాడుతున్నాయి?
ఉన్న విషయాన్ని
అంజలి గారు, మీరు అలా అంటే
ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తామంటే నువ్వు ఓర్చలేకపోతున్నావా?
మేము అన్నామా? ఎవరైనా అడుగుతారు, ప్రజాప్రతినిధులు ఎందుకు కొడతారు?
ఏమని అంటున్నారు?
చప్పట్లు కొట్టడం తప్పేంటి?
ప్రజాప్రతినిధులు అన్న తర్వాత
ఓ ఎందులో అయిపోలే, కొట్టమని అన్నదా? కొట్టగానే సరిపోలే అంటుంది.
ఆహా, అమలు చేయగానే కూడా అమలు చేయనప్పుడు కొడదాం, అమలు చేసినప్పుడు
చూడాలి కదా,
ఏమంటే పన్నెండవ తారీఖున MPP గారు
కొడదాం అని ఆనందం.
చూడాలి కదండి.
పన్నెండవ తారీఖు నుంచి స్కూల్స్ రీఓపెన్, ఆ రోజు నుంచి సన్న బియ్యం ఇస్తున్నారు అని చెప్పినప్పుడు మానవ ఎలా బియ్యం పట్టుకొచ్చి
అంటే సార్ చెప్పారు కదా, పెట్టకపోతే మీరు అంటే బాగుంటది. ఇప్పుడు మేము అనలేదు కదా, సారే
ఆడ మాత్రం
ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి కదా.
కదా చెప్పింది.
అమలు చేసినప్పుడు కొడతాం అన్నది.
దాన్ని ప్రోత్సహించాలి మేడం,
అసలు ముద్ద బియ్యం కూడా వంట చేయకుండా తెస్తే క్యారేజ్ గుంపలేదు పిల్లలు.
ఒక విషయం వినండి, ఒక విషయం వినండి. ఆ రోజుల్లో ఏం చేశారు? ఎన్నికల ప్రచారాల్లోని ఒక జగన్ గారు ఒక అమ్మాయికి మాత్రమే ఇస్తున్నారు అమ్మఒడి అనేది. ఈ ఈ గవర్నమెంట్ వస్తే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు.
సరే, ఎంతమంది ఉంటే అంతమందికి
ఇస్తారా ఈయన చూడరాడు,
మీకు పదిహేను,
ఇస్తారమ్మా, లేకపోతే
ఇస్తారా ఈయన చూడరాడు.
మీరు అన్నారు ఇవ్వలేదుగా, మరి
అందుకున్నాం.
అసలు స్కూలు ఓపెన్ అవ్వలా,
మీకు అన్నారు ఒకరికి ఇచ్చారు కదా, ఇద్దరికి ఇస్తామన్నారు, ఒకరికి ఇచ్చారు.
స్కూలు రీఓపెన్ అవ్వలా.
ఎవరైనా చెప్పలేనా?
మరి అలా మరి తెలుసు
క్యారేజీ పట్టుకెళ్ళారు, క్యారేజీ పట్టుకెళ్ళారు, బియ్యం లేవు,
లేదు MPP గారు, మీకు తెలీదు, MPP గారు మీకు తెలీదు.
బియ్యం లేవు, బియ్యం సప్లై చేయలే. స్టోర్లకి వెళ్ళి అడిగితే స్టోర్లలో అడిగితే డీలర్ని మాకు ఇవ్వలేదని చెప్పేవాళ్ళు.
అమ్మా అమ్మా ఒకసారి కూర్చోండి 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 మాట్లాడదాం, కూర్చోండి
అడగలేదంటే ఎవరైనా అడుగుతారు, అడగకుండా ఎందుకుంటారు?
బియ్యం లేవు,
వైఎస్ఆర్సీ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సన్న బియ్యం, సన్న బియ్యం అని మేము సంతోషం కొట్టాం.
ఎవరైనా ఎవరైనా తెలియకపోతే నువ్వు కావాలంటే మాట్లాడు, అంతేగాని గొడవ పెట్టుకుందాం అనుకో.
దీన్ని మిమ్మల్ని అనలే.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం,
నీకు ఇష్టం లేకపోతే తీసుకోకు, నీ పిల్లలకు పెట్టకు.
అక్కడ సార్ అడిగారు కాబట్టి మేము క్వశ్చన్ అడిగా. ఏ అడిగే హక్కు లేదా?
ఓకే ఒకసారి ఒకసారి
అడిగే హక్కు లేదా?
నీకు అడిగే హక్కు ఇంటికి అడగాల.
యా
సార్, మేము మీకు తెలుసు కదా, బియ్యాలు ఎంత ఉందో మీకు తెలుసా తెలియదా చెప్పండి.
బియ్యాన్ని తీసేశారు.
అంత వార్త లేకపోతే ఎట్లమ్మా?
అమ్మ, మీకు తెలియదు కదా, మండలం మొత్తం మీద
అమ్మా అమ్మా కానివ్వండి, టాపిక్ టాపిక్ రిలేటెడ్ గా మాట్లాడదాం, టాపిక్ రిలేటెడ్ గా మాట్లాడదాం.
ఇప్పుడు ఇక్కడ లేబర్ వాళ్ళు అందరూ ఉన్నారు, అడగండి వచ్చి ఎవరికి ఉన్నాయో ఎవరికి లేదో.
అందరూ ఉంటే ఎవరు ఎవరు
నీకు తెలియకుండా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు?
సన్న బియ్యం ఇస్తారంటే మేము సంతోషం వ్యక్తం చేసాం.
దానికే కదా మేమన్నా వద్దన్నామా?
ఇవ్వాలి కదా.
ఒకసారి ఒకసారి ఈ సన్నబియ్యం సంబంధించి ఈ రోజు నుండి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది.
కంటిన్యూ చేయండి ఎంపీ గారు, కంటిన్యూ చేయండి.
అదిగో
అన్ని స్కూల్స్కి రైస్ వెళ్తుంది.
అదిగో
మేము చెప్పమండి,
ఆ జూన్ ట్వెల్త్న
వద్దని చెప్పు,
కడుపు అంటే ఎందుకు అంటున్నాను, తిడతానండి కడుపు అంటే.
జూన్ ట్వెల్త్ మనం సన్నబియ్యంతోనే మిడ్ డే మీల్ స్టార్ట్ చేస్తాము.
వద్దని చెప్పు.
తర్వాత ఆ కిడ్స్, అన్ని కిడ్స్ మనం స్కూల్ పైన పంపిస్తున్నాము.
నిజాన్ని నిజంలా ఒప్పుకో, అబద్ధాన్ని అబద్ధంలా ఒప్పుకో.
ఇప్పుడు అండి నెల్లిపాక అయిందండి, తీర్మానం ఇచ్చారండి. నెల్లిపాక స్కూల్ తీర్మానం అయిపోయిందా సార్?
దేనికి?
అదే ఇప్పుడు ప్రైమరీ స్కూల్ చేస్తామన్నారు కదా, నెల్లిపాక గ్రామ పంచాయతీలో ఏ విలేజ్లు చేస్తున్నారండి?
ఆ, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నెల్లిపాకలోనా?
విలేజ్ కాదండి, నేను కూడా చెప్తానండి. మోడల్ ప్రైమరీ స్కూల్ అనేది పక్క స్కూల్ మెర్జ్ కాకపోయినప్పటికీ స్ట్రెంత్ నలభై కంటే ఎక్కువ ఉంటే దాన్ని మోడల్ ప్రైమరీ స్కూల్లో చేస్తాం. అక్కడ డెబ్బై ఐదు మంది పిల్లలు ఉన్నారు కాబట్టి అది మోడల్ ప్రైమరీ స్కూల్ అయిపోతుంది. దాని తీర్మానం అక్కర్లేదు సపరేట్గా. అది
అంటే ఉన్నారు కాబట్టి.
అంటే పక్కన చిన్న చిన్న విలేజ్లు ఉన్నాయి కదా సార్.
ఉన్నారు కాబట్టి. అవునవును
ఇప్పుడు ఆ విషయానికి వస్తే గొట్టకుంట్లో స్కూల్ లేదు సార్, ఇరవై కూడా రావాలి పిల్లలు, లేదంటే నెల్లిపాక రావాలి కొంతమంది.
అవును అవును
మరి అలాంటి వాళ్ళు ఏదన్నా ఉంటే మోటివేట్ చేసి ఏమన్నా ఏర్పాటు ఏమన్నా ఉంటే ఇప్పుడు ఆ విలేజ్కి ఈ విలేజ్కి చాలా దూరం ఉంటున్నారు.
అవును
అదే గ్రామ పంచాయతీలో గోకుపాకు వచ్చి ఐదు ఆరు కిలోమీటర్లు వస్తుంది సార్.
అవును.
కనీసం రావడానికి దారి కూడా సౌకర్యం లేదు. మరి అటువంటి అని ఇలాంటి అవకాశాలు ఉన్నాడు చూసుకోవాలొద్దా సార్?
లేదు లేదండి, అంటే కొత్త స్కూల్స్ కొత్త స్కూల్స్ ప్రపోజల్ ఏం కాదు ఇది.
అడగొద్దండి వచ్చినప్పుడు మరి.
ఉన్న వాటిని మనం మెర్జ్ చేస్తాం అంతే. అంటే స్ట్రెంత్ తక్కువ ఉంటే, అంటే ఎప్పుడైతే మనం మెర్జ్ చేస్తామో మోడల్ ప్రైమరీ స్కూల్ సంఖ్య పెరుగుద్ది, బేసిక్ ప్రైమరీ స్కూల్ సంఖ్య తగ్గుద్ది. దానివల్ల ఏం ఎఫెక్ట్ ఉండదని గవర్నమెంట్ యొక్క లక్ష్యం. అయితే ఇప్పుడు మనం అన్నట్టుగా note books, text books, belts, bags, shoes, socks ఇవన్నీ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. స్కూల్స్కి వెళ్ళిపోతున్నాయి. మీరందరూ కూడా ఆ రోజు జూన్ ట్వెల్త్న మీ కన్సర్న్ టీచర్ ఫోన్ చేస్తారు. వాళ్ళు ఫోన్ చేసినా మీరు కొద్దిగా వెళ్ళి ఇనాగ్రేట్ చేయండి. Thank you. HMs అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు. మన మండలానికి ఆరు హై స్కూల్స్ ఉన్నాయి. ఆరు హై స్కూల్స్ కూడా పీజీహెచ్ఎంస్ వచ్చారు. గతంలో మనకు వేకెన్సీ ఉండేవి. ఇప్పుడు హెచ్ఎం ఎక్కడ కూడా హెచ్ఎం పోస్ట్ వేకెన్సీ లేదు. తర్వాత స్కూల్ అసిస్టెంట్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది. అయితే కొన్ని గౌరదపేట, నందిగామ కొంచెం దూరం ఉండడం వల్ల ఆ హై స్కూల్స్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ టీచర్స్ రాలేదు. అఫ్కోర్స్ ఇప్పుడు ప్రమోషన్స్ ఉన్నాయి నెక్స్ట్ ఎస్జిటీస్, దాంట్లో రావచ్చు. తర్వాత ప్రైమరీ స్కూల్స్లో అన్ని స్కూల్స్లో కంప్లీట్ టీచర్లు మారిపోతున్నారు. ఎవరైతే కొత్త కంప్లీట్గా మారిపోతున్నారు. తర్వాత ఎక్కడైనా వేకెన్సీ ఉంటే న్యూ డిఎస్సి డిఎస్సి కూడా రాబోతూ ఉంది. ఆ డిఎస్సిలో కూడా మనం ఫిల్ఫిల్ అవుతాం. తర్వాత మన మండలంలో ఒకప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు షార్టేజ్ ఉండదు. కారణం ఏంటంటే ఆ వియ్యాపురం, పోలవరం మండలం టీచర్లు అందరూ కూడా ఆ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల మన మండలం రావడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి మన దగ్గర ఎక్కడ కూడా టీచర్ షార్టేజ్ ఉండదు.
ముమ్మిడివరం నలభై రెండు మందిని ఒక్కడే కాపలా కాసేవాడు, ఐదుగురు వస్తున్నారు. మేము చప్పట్లు కొట్టకపోతే సంతోషం కాదా?
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.